గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ, లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించాలి అందరూ కూడా. అలాగే పద్మభూషణ్ డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారిని, జస్టిస్ మానవేంద్ర రాయ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. తరువాత గన్ను ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ జి హరికృష్ణ రాధికా దంపతుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Shri Ravipati Madan Gopal, managing director, Shri Venkateswara finance వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. శ్రీ రావిపాటి మదన్ గోపాల్. డాక్టర్ మిథున్ చౌదరి, జనతా హాస్పిటల్స్ పాలకొల్లు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Shrimati Bala Tripura Sundari, chairman, TRIPS international school వారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. Shri V Bhaskar Ram, chartered accountant, Shri Kanteti Kashi గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. శ్రీ భాష్యం రామకృష్ణ గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా.
అనగానే ఒక ఫోటో పట్టుకొని వెనక రావాలన్నా అలా తీసినాను కదా. సార్ సార్ అన్న కొంచెం వెనక్కనా అన్నా, ఫ్లాష్ కిందకి పెట్టు. తీసుకో తీసుకో తీసుకో. అన్న కొంచెం కింద కొంగన్న. ఫ్లాష్ కిందకి పెట్టేసాను.
ఇదేంది?